కాకినాడ జిల్లా సామర్లకోట రైల్వే స్టేషన్లో స్వచ్ఛతా హీ సేవ భాగంగా ఉదయం స్టేషన్ మేనేజర్ ఎం రమేష్ మరియు రైల్వే చీఫ్ హెల్త్ ఇన్స్పెక్టర్ కళ్యాణిల ఆధ్వర్యంలో రైల్వే స్టేషన్లో ఈ క్రింది కార్యక్రమాలు నిర్వహించారు. స్వచ్ఛతా ప్రతిజ్ఞ, స్వచ్ఛతపై అవగాహన, వ్యర్థాలను వేరు చేయడంపై అవగాహన మరియు ప్రయాణికులకు సింగిల్ యూజ్ ప్లాస్టిక్ పై అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో railway chief booking supervisor Srinivas, chief parcel supervisor మోషేడియన్, ticket checking ఇన్స్పెక్టర్లు చైతన్య, ఆజిజ్ నాయుడు తదితర సిబ్బంది మరియు పార్సిల్ ప్రైవేట్ కాంట్రాక్టర్ భాష పాల్గొన్నారు.
ఆయన ఏం చెప్తున్నారంటే, మహాత్మా గాంధీజీ ఎటువంటి భారతదేశాన్ని చూడాలని కలలు కన్నారో అది ఒక స్వాతంత్ర్య రాజకీయ భారతమే కాకుండా పరిశుభ్రమైన మరియు అభివృద్ధి చెందిన దేశం కావాలని ఆయన సంకల్పించారు. దీనిని స్ఫూర్తిగా తీసుకొని స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ను సాధించి తద్వారా స్వచ్ఛ భారత్ను సాధించే లక్ష్యంతో నేను కృషి చేస్తానని ప్రతిజ్ఞ చేయుచున్నాను. అలాగే మీరు, నేను చెప్తాను, ఇప్పుడు చెప్పండి. నేను పరిశుభ్రంగా ఉండటంతో పాటు పరిసరాల పరిశుభ్రత కోసం కొంత సమయం కేటాయిస్తానని శపథం చేస్తున్నాను. ప్రతి సంవత్సరంలో 100 గంటలు మరియు ప్రతి వారానికి 2 గంటలు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటాను. నేను పరిసరాలను అశుభ్రపరచను మరియు వేరే వారిని అశుభ్రం చేయనివ్వను. అందరికంటే ముందు నేను నా కుటుంబాన్ని, నా పరిసరాలను, నా కార్యాలయాన్ని పరిశుభ్రంగా ఉంచుతాను. ప్రపంచంలో ఏ దేశంలోనైనా పరిశుభ్రత కనిపిస్తుందంటే దానికి కారణం ఆ దేశ ప్రజలు దాన్ని పరిశుభ్రంగా ఉంచుతారు మరియు ఇతరులను అపరిశుభ్రత చేయనీయకపోవటమే అని నేను నమ్ముతున్నాను. ఈ విషయంలో నేను వీధి వీధికి మరియు గ్రామ గ్రామానికి స్వచ్ఛ ఆంధ్ర మిషన్, తద్వారా స్వచ్ఛ భారత్ మిషన్ కోసం ప్రసారం చేస్తాను. నేను ఈ రోజు నుండి నాతో పాటు 100 మందితో నాలాగా పరిశుభ్రత కోసం 100 గంటలు సమయాన్ని కేటాయించేటట్లు చేస్తానని ప్రమాణం చేస్తున్నాను.
ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని మరియు భారతదేశాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతున్నాను. స్వచ్ఛ ఆంధ్ర, స్వచ్ఛ భారత్, స్వచ్ఛ రైల్, స్వచ్ఛ భారత్, స్వచ్ఛ రైల్, స్వచ్ఛ భారత్. Thank you.